హాయ్ ఫ్రెండ్స్, అరిగో బుల్లి సైనికులు. గుడి గంటలు ఆగక ముందే, సూర్యకిరణాలు సోకక ముందే బడి గంటలు మ్రోగగా అరిగో యూనిఫామ్ వేసుకున్న బుల్లి సైనికులు ఆటోల్లో, వ్యానుల్లో, బస్సుల్లో, సైకిల్ పైనో, అమ్మతోనో, నాన్నతోనో, తాతయ్యతోనో స్కూలుకి తరలిపోవటం చూస్తూనే ఉంటాం. బెల్టులు, బ్యాడ్జ్లు, టైలు, అన్నిటికి మించి బరువైన బ్యాగు. అది లేకపోతే యూనిఫామ్ పూర్తయినట్టు కాదు. కిండర్ గార్డెన్ దశ నుంచి ఇంత సైనిక శిక్షణ అవసరమా? ఈ వస్తువులని కొనగలని శక్తి ఎవరికుంది, ఎంతమందికి ఉంది అని ప్రశ్నించడం తెలియని తరం మనదా? నేను పాఠం బాగా చెప్తాను, కానీ వాళ్ళు నేర్చుకోరు. ఇది టీచర్ కంప్లైంట్. పిల్లలు విఫలమైతే వారు తెలివి తక్కువతనమనో, ఐక్యూ లేకపోవటమనో, సరైన నేపథ్యం లేదనో ఇలాంటి ఎన్నో కారణాలు చెప్తాం. ఉపాధ్యాయుల వైఫల్యం గురించి కానీ, పాఠశాల వాతావరణం, పాఠశాల వైఫల్యం గురించి కానీ అసలు మాట్లాడం, ప్రశ్నించం. ఎందుకంటే ప్రశ్నించడం తెలియని తరం మనది. పిల్లలు విఫలమవటానికి కారణం భయం. కిండర్ గార్డెన్ నుంచి మనందరి జెండా, అజెండా ఒకటే, మార్కులు. తల్లిదండ్రుల నుంచి, teachers నుంచి, స్కూల్ యాజమాన్యం నుంచి పిల్లలపై ఒకటే ఒత్తిడి. దీంతో భయానికి గురై చదువులు వెనకబడుతున్నారు. దీన్ని అర్థం చేసుకోవాల్సింది కూడా వీళ్ళే. అప్పుడే పిల్లల భవిష్యత్తుకి మంచి పునాది వేయగలరు.